డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది మహిళా డాక్టర్. ఒమేగా హాస్పిటల్ సీఈవో బాధ్యతలు నిర్వహిస్తున్న చిగురుపాటి నమ్రత ముంబైకి చెందిన వంశ్ టక్కర్ అనే స్మగ్లర్ నుంచి కోకైన్ కొనుగోలు చేస్తూ తన నివాసం షేక్పేట్లోని అపర్ణ వన్ అపార్ట్మెంట్లో దొరికిపోయింది నమ్రత. వంశ్ టక్కర్కు ఐదు లక్షల రూపాయలు ఆన్లైన్ ద్వారా పంపి యాభై మూడు గ్రాముల కొకైన్ ఆర్డర్ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారంతో నమ్రతను కొకైన్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు రాయదుర్గం పోలీసులు. యాభై మూడు గ్రాముల కొకైన్ డ్రగ్స్ డెలివరీ తీసుకుంటూ పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిన మహిళా డాక్టర్ చిగురుపాటి నమ్రతను డెలివరీ బాయ్ బాలకృష్ణను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలియపరిచారు రాయదుర్గం సీఐ.
నిన్న నిన్న తేదీన ఒక నమ్రత అని చెప్పి ఒక మెడికల్ ప్రాక్టీషనర్ లేడీ, తనకు తెలిసినటువంటి వంశ్ అనే ఒక వ్యక్తి ముంబైలో కొంత డ్రగ్ ఆర్డర్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సప్లై ఇవ్వడం కోసం ఒక బాలకృష్ణ అనే ఒక వ్యక్తి వచ్చి రాయదుర్గం ఏరియాలో ఆ లేడీకి హ్యాండ్ ఓవర్ చేస్తుంటే పోలీస్ వాళ్ళు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక ten thousand rupees cash, fifty three grams cocaine, రెండు సెల్ ఫోన్లు రికవర్ చేసేసి వాళ్ళిద్దరి మీద కూడా కేసు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ నడుస్తున్నదండి.